ఒక్క ఫోన్ కాల్తో మీ బంగారాన్ని విడిపించి ప్రెజెంట్ మార్కెట్ రేట్కే కొని బ్యాలెన్స్ అమౌంట్ ని క్యాష్గా లేకపోతే సమానమైన బంగారాన్ని మీకిస్తుంది అక్షయ గోల్డ్ హబ్.
ఇరాన్లో ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరుగుతున్న ఆందోళనలో మృతుల సంఖ్య భారీగా ఉన్నట్లు తెలుస్తోంది. ఇప్పటి వరకు రెండు వందల మందికి పైగా నిరసనకారులు మృతి చెందారని ఇరాన్ వైద్యుడు పేర్కొన్నట్లు అంతర్జాతీయ మీడియాలో కథనాలు వెలువడ్డాయి. ఈ మరణాలు కేవలం టెహ్రాన్లోనే చోటు చేసుకున్నాయని, ఇరాన్ వ్యాప్తంగా ఆ సంఖ్య మరింత ఎక్కువగా ఉంటుందని పేర్కొన్నాయి. ఇరాన్లో జరుగుతున్న ఆందోళనలకు ఆస్ట్రేలియా, కెనడా, ఐరోపా సమాఖ్యలు మద్దతు ఇచ్చాయి.
ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇరాన్లో జరుగుతున్న ఆందోళనలు రోజురోజుకు మరింత హింసాత్మకంగా మారుతున్నాయి. ఆందోళనలు అణచివేసేందుకు అధికార యంత్రాంగం నిరసనకారులపై ఉక్కుపాదం మోపుతున్నట్లు తెలుస్తోంది. దీంతో మృతుల సంఖ్య భారీగా ఉన్నట్లు అంతర్జాతీయ మీడియా కథనాలు పేర్కొన్నాయి. ఇప్పటి వరకు రెండు వందల పదిహేడు మంది మృతి చెందినట్లు టైమ్ మ్యాగజైన్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఓ వైద్యుడు వెల్లడించారు. టెహ్రాన్లోనే ఈ మరణాలు సంభవించాయని, దేశవ్యాప్తంగా ఆ సంఖ్య మరింత ఎక్కువ ఉండొచ్చని ఆందోళన వ్యక్తం చేశారు. మృతుల్లో ఎక్కువ మంది యువకులే అని ఆ వైద్యుడు తెలిపారు. ఉత్తర టెహ్రాన్ పోలీస్ స్టేషన్ వెలుపల భద్రతా దళాలు జరిపిన కాల్పుల్లో ముప్పై మంది నిరసనకారులు చనిపోయినట్లు చెప్పారు. ఇంటర్నెట్, అంతర్జాతీయ ఫోన్ కాల్స్ పై ఆంక్షలు విధించడంతో నిరసనలు, మృతుల వివరాలు బయట ప్రపంచానికి తెలియట్లేదని వైద్యుడు వెల్లడించారు. టెహ్రాన్తో పాటు ఇతర నగరాల్లోనూ ఆందోళనలు ఉధృతంగా కొనసాగుతున్నాయి. కరాజ్లో మున్సిపల్ భవనానికి ఆందోళనకారులు నిప్పు పెట్టారు. సాదత్ అబాద్లో పెద్ద సంఖ్యలో రోడ్లపైకి వచ్చిన ప్రజలు ఇరాన్ సుప్రీం లీడర్ ఖమేనీకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అమెరికాలో తలదాచుకుంటున్న యువరాజు రెజా పహ్లావి ఆందోళనలు మరింత ఉధృతం చేయాలని మరోసారి పిలుపునిచ్చారు. రవాణా, చమురు, గ్యాస్, ఇంధనం సహా కీలక రంగాల కార్మికులు దేశవ్యాప్తంగా సమ్మెకు దిగాలని సూచించారు. ప్రజల పక్షాన పోరాటం చేసేందుకు తాను ఇరాన్కు తిరిగి వచ్చేందుకు సిద్ధమవుతున్నట్లు పహ్లావి తెలిపారు. ఇందుకోసం ఆయన అమెరికా సాయం తీసుకోనున్నట్లు తెలుస్తోంది.
یا ابوالفضل خودتون.
ఇరాన్లో ఆందోళనలకు అగ్రరాజ్యం మద్దతు కొనసాగిస్తోంది. సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియో నిరసనకారులకు సంఘీభావం తెలిపారు. ధైర్యవంతులైన ఇరాన్ ప్రజలకు యుఎస్ అండగా ఉంటుందన్నారు. ఆస్ట్రేలియా, కెనడా, ఐరోపా సమాఖ్య కూడా మద్దతు ప్రకటించాయి. గౌరవం, ప్రాథమిక హక్కుల కోసం శాంతియుతంగా నిరసన చేస్తున్న ఇరాన్ ప్రజలను అభినందిస్తున్నట్లు ఆస్ట్రేలియా, కెనడా, ఐరోపా సమాఖ్యలు సంయుక్తంగా ఓ ప్రకటన విడుదల చేశాయి. ఇరాన్ ప్రభుత్వ యంత్రాంగం అణచివేత చర్యలను ఖండిస్తున్నట్లు పేర్కొన్నాయి. తమ దేశంలో జరుగుతున్న ఆందోళనలకు అమెరికా సహా పలు దేశాలు మద్దతు ఇవ్వడంపై ఇరాన్ మండిపడింది. వెనెజువేలా మాజీ అధ్యక్షుడు మదురోను నిర్బంధించినట్లుగానే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ను బంధించాలని ఇరాన్ సీనియర్ అధికారి హసన్ రహీంబర్ అజ్గిద్ సంచలన వ్యాఖ్యలు చేశారు.